మీరన్నీ మీరు మైండ్లో పెట్టుకోవాలి. బైబిల్ మొత్తము హిస్టరీ ఎన్ని వేల సంవత్సరాలు? 4100 సంవత్సరాలు. ఇప్పుడు యేసుక్రీస్తు దగ్గర నుండి ఇప్పటికి బైబిల్ రాయబడిందా? యేసుక్రీస్తు తర్వాత శిష్యులు ఉన్న కాలంలో పౌలు ఉన్నప్పుడు బైబిల్ గ్రంథం రాశాడు. పౌలు ఉన్న టైంలో 14 పత్రికలు రాశాడు. యేసుక్రీస్తు శిష్యుడైన యోహాను ఏం చేశాడు? ఆయన చివరి ప్రకటన గ్రంథం ముగించేశాడు. ఇంకా భవిష్యత్తు కూడా మొత్తము బైబిల్లో చక్కగా క్లియర్గా రాయబడింది. ఇప్పుడు యేసుక్రీస్తు నుండి ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు? 2024 సంవత్సరాల దాకా లెక్క. ఇప్పుడు క్యాలెండర్కి మూల కారణం ఏంటో తెలుసా మీకు? యేసుక్రీస్తు పుట్టుక. యేసుక్రీస్తుని మధ్యలో పెట్టి క్రీస్తుకు పూర్వం అన్నారు, క్రీస్తుకి తర్వాత లెక్కించారు. ఇక్కడ నుండి వినండి జాగ్రత్తగా, ఇక్కడ కనుక సెంటర్ చేస్తే ఇటు నుండి వెనక్కి 1 2 3 4 5 వేలు వెళ్ళిపోయింది. మళ్ళీ ఇక్కడ నుండి 1 2 3 4 ఎట్లా అవుతుంది? ఇక్కడ నుండి 3000 4000 1 ఎలాగా గుర్తుపెట్టుకోండి. చరిత్ర ఎలా సృష్టిస్తారంటే మధ్యలో 0 0 to -1 1 2 -2 అర్థమవుతుంది అందరికీ. ఈ విధంగా లెక్కించారు బైబిల్ గ్రంథాన్ని. ఇప్పుడు యేసుక్రీస్తు నుండి ఇప్పటి వరకు దాదాపుగా 2024 సంవత్సరాలు. మన లెక్క ప్రకారము 4000 సంవత్సరాలు ప్లస్ ఇక 2024 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? మనం ఇప్పుడు ఏ పీరియడ్లో ఉన్నాం చెప్పండి? యాక్చువల్గా రెస్ట్ పీరియడ్, విశ్రాంతి సమయంలో ఉన్నాం. కానీ యేసుక్రీస్తు రాకడ ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు? యూదుల లెక్క ప్రకారం, యూదుల క్యాలెండర్ ప్రకారం ఇంత 5000, దాదాపు 5885, 885 సంవత్సరం. ఇంకా వాళ్ళ లెక్క ప్రకారము చాలా తక్కువలోనే క్రీస్తు మరలా మెస్సియా వస్తారని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. 6000 ఫినిష్ అయితే నెక్స్ట్ 1000 సంవత్సరాలు 1000 ఏళ్ళ పరిపాలన జరిగింది. ఆ పరిపాలనకు సమీపంగా ఉన్నాం మనం, గుర్తుపెట్టుకోండి, రెస్ట్కి దగ్గరలో ఉన్నాం. సరే, ఇప్పుడు నిర్గమకాండం గురించి ఆలోచించండి. నిర్గమకాండంలో దేవుడు ఎన్ని తెగుళ్ళు పంపించాడు వాళ్ళ మీదకి? 10 తెగుళ్ళు. ఫరో ఏమన్నాడు? నా జనులను పోనివ్వమని మోషే అడిగితే యెహోవా ఎవడు అని రెక్లెస్ గా సమాధానం ఇచ్చాడు. అందుకని దేవుడు ఏం చేశాడు? యెహోవా ఎవడో చూపించాడు. 10 తెగుళ్ళు పంపించాడు, ఆ దేశం మొత్తాన్ని నశింపజేశాడు దేవుడు. అప్పుడు మాత్రమే వారికి అర్థమైంది దేవుని యొక్క బాహుబలము, ఆయన చేతి బలము వాళ్ళకి అర్థమైంది. అప్పుడు పంపించాడు, సముద్రం దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు కూడా మరలా దేవుడు కఠినపరిచాడంట. ఎవరి హృదయాన్ని? రాజు హృదయాన్ని, ఫరో హృదయాన్ని. మరలా వచ్చాడు, సైన్యం మొత్తాన్ని నీటిలో ముంచేలాగా దేవుడు చేశాడు. నీళ్ళలో మునిగిపోయారు. ఇక ఫరో సైన్యం లేదు, ఫరో దేశం లేదు, ఇక ఫరో ఒకడే మిగిలిపోయాడు. టుట్మాస్ అనేటువంటి ఫరో, ఆయన సమాధిలో రాశాడు. పిరమిడ్లు ఉన్నాయి కదా ఇప్పుడు అక్కడ, దాదాపు 110 పిరమిడ్లు ఉన్నాయి. మనకు కనపడేది 3 పిరమిడ్స్. 3 పిరమిడ్స్ పెద్దవి, మిగతావన్నీ వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు చిన్న చిన్నవి ఉంటాయి. 110 పిరమిడ్స్ ఉన్నాయి ఐగుప్తు దేశం మొత్తం మీద. ఆ దేశంలో ఉన్నటువంటి ఒక పిరమిడ్ రాశాడు, హెబ్రీల దేవుడు, యూదుల దేవుడు నా కుమారుణ్ణి చంపేశాడు అని రాశాడు.
తెగులు వచ్చినప్పుడు చనిపోయాడు కదా, మొట్టమొదటి తెగులు వచ్చిన కుమారుడు చనిపోయాడు. ఈ చనిపోయిన తర్వాత వాళ్ళని విడిపించాడు, వచ్చాడు, సముద్రం దగ్గరికి వచ్చాడు. దేవుడు అద్భుతంగా సముద్రాన్ని రెండు పాయలు చేసి అందరికీ పంపించాడు. ఇప్పుడు పంపించిన తర్వాత ఏం జరుగుతుంది? నిర్గమకాండ, ఎక్సోడస్, నిర్గమము అంటే బయటికి రావడం. గుర్తుపెట్టుకోండి, ఆది కాండం అంటే ఆదిలో జరిగిన దాన్ని ఆది కాండం అన్నాడు. నిర్గమకాండం అంటే దాన్ని ఏమంటారంటే ఎక్సోడస్, నిర్గమము. నిర్గమం అనగా దానిని బయటికి తీసుకుని రావడం, బయటికి పంపించడాన్ని నిర్గమము అంటారు. ఇప్పుడు ఏం చేశారు వాళ్ళు? ఐగుప్తు అనే లోకం నుండి సముద్రం దాటి బయటకు వచ్చారు. ఇక్కడ నుండి ఏమి జరుగుతుంది అనేది మనం నేర్చుకోబోతున్నాం. లేవియ కాండము. మూడోది ఏంటి? అన్ని కాండములే. ధర్మశాస్త్ర గ్రంథము హెబ్రీయుల దగ్గర, యూదుల దగ్గర ఇప్పటికీ ధర్మశాస్త్రం తోర అంటారు దాన్ని. 5 కాండాలు: ఆది కాండము, నిర్గమ కాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం. ఈ 5 రాసింది ఎవరు తెలుసా మీకు? మోషే. మోషే రాశాడు. ఎప్పుడు రాశాడు తెలుసా? మోషే ఎప్పుడు రాశాడు? అంతకుముందు ఎప్పుడు రాలా? ఇజ్రాయేలులు అందరూ అరణ్య యాత్రలు వస్తున్న గుడారం వేసుకున్నాడు చూసావా? ఆ గుడారాల్లో ఉంటూ మొదటి నుండి దేవుడు ఆయనతో చెప్పిన దాన్ని రాసుకుంటూ లిఖిస్తూ చనిపోయేంత వరకు రాస్తూ వచ్చాడు. చివరికి ఆ గ్రంథాలు యెహోషువకి ఇచ్చి నేను చనిపోతున్నానని నెబో పర్వతం మీదకి వెళ్ళి దేవుడు ఆయన తీసుకెళ్ళి ఆయన సమాధి ఎక్కడ ఉందో కూడా ఎవరికి కూడా తెలియదు. ఇప్పుడు నెబో పర్వతం ఉంది, మౌంట్ నెబో అంటారు. ఎక్కడ? యోర్దాను దేశంలో, ఇజ్రాయెల్ దేశం, యోర్దాను దేశం. అక్కడికి వెళితే నెబో మౌంట్ మీద, ఆ పర్వతం మీద మోషేని దేవుడు ఎక్కడో సమాధి చేశాడు. సమాధిని దేవుడు మరుగుపరిచాడు. ఎందుకంటే ఈ మోషే సమాధి కనుక ఉన్నట్టయితే సమాధికి వెళ్ళి మట్టి తినటం, మొక్కలు దిక్కొచ్చుకోవడం ఏదో చేస్తూ ఉంటాం. అందుకని చెప్పేసి ఏం చేశాడు దేవుడు? నాకన్నా ఎక్కువ సమాధిని ప్రేమిస్తారని చెప్పేసి సమాధిని మరుగుపరిచాడు. వీళ్ళంతా దేవుని భక్తులు, వాళ్ళని మాదిరిగా పెట్టుకుని మనం నేర్చుకోవచ్చు, కానీ వాళ్ళని ఆరాధించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆరాధన మాత్రం చేసి దేవుడు ఒక మాట 10 ఆజ్ఞలో ఒక మాట చెప్పాడు, నేను తప్ప వేరొక దేవుడు మీకు దాని రూపమునైనను విగ్రహమునైనను చేసుకోవద్దు, సాగిలపడద్దు అన్నాడు. ఈవెన్ నన్ను అడిగితే నేను ఒక మాట, యేసుక్రీస్తు రూపం కూడా చేసుకోకూడదు. ముస్లిమ్స్ చూడండి, వాళ్ళు ఏం చేస్తారంటే అల్లా అనేటువంటి వ్యక్తి రూపం ఉండదు, విగ్రహం ఉండదు, ఏ రూపం కూడా ఉండదు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. వాళ్ళకి మూల పురుషుడు అబ్రహాం. అబ్రహాము ఇటువైపు అబ్రహాము నుండి ఇస్సాకు సంతానమంతా యూదులైపోయారు, ఇష్మాయేలు సంతానమంతా అరబ్బులైపోయారు. వాళ్ళిద్దరికీ దేవుడు ఒకడే, అబ్రహాము దేవుడు ఒక్కడే. వాళ్ళు అలాగే పిలుస్తున్నారు, వీళ్ళు అలాగే పిలుస్తున్నారు. యావే అంటారు. యెహోవా అని ఏమంటారు తెలుసా? యావే. యా అనేటువంటి యా, యెహోషువ, యెషయా, యోవేలు. యా యా అనేది దేవుని యొక్క పేరు, గుర్తుపెట్టుకోండి. యావే అంటారు. ఇదంతా చాలా సబ్జెక్టు, తర్వాత ఒక రోజు మనం చెప్పుకుందాం. అయితే ఇప్పుడు చూడండి, లేవీ కాండము అంటే దాని అర్థం ఏంటి? దేవుడు అంట సీనాయి దగ్గరకు వచ్చిన తర్వాత 40 దినాలు పర్వతం మీదకి వెళ్ళాడు. సీనాయి పర్వతం మీదకి దేవుడు మాట్లాడి 10 ఆజ్ఞలు ఇచ్చాడు. 10 ఆజ్ఞలు ఇచ్చినప్పుడు ఈ 40 దినాల్లో మోషే కనపడకపోయేసరికి కింద ఉన్న ఇజ్రాయెల్ సైన్యం అంతా అక్కడ ఉండిపోయి, ఇజ్రాయెల్ సైన్యం అంతా అక్కడ ఉండిపోయి ఆ మోషే మనం నడిపించాడు, ఎటు వెళ్ళిపోయాడో మనకు తెలియనే తెలియదు. కాబట్టి ఈ మోషే మనం ఎలాగైనా కనుగొనలేము ఇంకా, కాబట్టి మనకి నడిపించే నాయకుడు లేడు, దేవుడు లేడు, కాబట్టి మనం ఒక దేవుణ్ణి చేసుకుందాం అని వారు ఐగుప్తు నుండి తెచ్చిన బంగారం చూసారా? అహరోను పోత పని చేసేవాడు. అహరోను పని చేసి కంసాలి పని. అహరోను ఎవరికి అన్నా చెప్పండి? మోషేకు అన్న. కంసాలి పని చేస్తాడు, ఒక యాజకుడిగా కూడా ఉన్నాడు ఆయన. ఈ అహరోను ఉంటే యెహోషువనేమో కనిపెట్టుకుని మోషే దగ్గర ఉన్నాడు. 40 దినాలు పైన ఉన్నారు వాళ్ళు. దేవునితో ఉపవాసం ఉండి ముఖాముఖిగా మాట్లాడుతున్నటువంటి స్థితిలో మోషే ఉంటే వీళ్ళు నడిపించే వాళ్ళు లేకపోతే వీళ్ళలో కొంతమంది ఉన్నారు కదా పెత్తనగాళ్ళు, వాళ్ళు ఏం చేశారు? మోషే లేడు, వెళ్ళిపోయి ఇప్పుడు ఏం చేద్దాం, మనకు దేవుణ్ణి చేసుకుందాం. ఫస్ట్ నుండి అడ్డుపడింది వాళ్లే. మోషే మోషే అని వాళ్ళందరినీ కూడా మోషేని హింసించింది ఎవరు? వాళ్ళే. వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు దేవుడు లేడు కాబట్టి మోషే వెళ్ళిపోయాడు కాబట్టి మనం దేవతను చేసుకుందాం అని చెప్పి ఆ ఎవరైతే ఐగుప్తులో ఉన్నటువంటి దేవతలు ఉన్నాయో ముక్కులా ఉండే గెద్ద ముక్కులాగా సింహం బొమ్మలాగా ఉంటుంది కూడా, ఆ బయలు ప్రవక్త లాంటి ఒక రూప చిత్రాన్ని వాళ్ళు ఏం చేశారంటే బంగారంతో చేసుకుని పోత దూడాకారం చేసుకొని బంగారం అంతా కరిగించేసి ఆ దూడాకారాన్ని ఆరాధిస్తా ఉంటే దేవుని యొక్క స్వరం విని మోషే కిందకు వచ్చి వెంటనే వారందరిని చూసి నాట్యమాడతారు, అశ్లీల నృత్యాలు చేస్తూ ఉంటారు. దానిని చూసి మోషే ఆ పలకలను చూసారా, దేవుడిచ్చిన ఆయన స్వహస్తంతో రాసిన పలకలు, అగ్నితో రాసిన పలకలు వాళ్ళ మీద వేస్తారు. అంటే ఏమంటాడంటే, ఇదిగో దేవుని నమ్మే వాళ్ళందరూ పక్కకి రండి, నమ్మని వాళ్ళ పక్కన అంటే ఆ పక్క వెళ్తారు బ్యాచ్ అంతా. అబీరాము దాతాము అని మనం చదువుకున్నాం గుర్తుందా? మింగి వేసిన నేల నెరవేర్చి మింగి అంటే భూకంపం వచ్చి ఒక్కసారిగా 10-15 వేల మంది లోపల పడి చచ్చిపోయారు. ఈ పలకలు వేయగానే ఆ దూడంతా చేసిన బంగారం చేసిన బొమ్మను చూసారా, ఆ దూడ నశించిపోయి దాని పక్షంగా ఉన్న వాళ్ళు కూడా నశించిపోయారు. చూడండి, దేవుని యొక్క అద్భుతము చూసి ఎర్ర సముద్రం దాటి వచ్చి ఇక్కడ చచ్చిపోయారండి వాళ్ళు. అద్భుతం చూసి కనాను వెళ్లకుండా చచ్చిపోయారు వాళ్ళు. ఎంత దౌర్భాగ్యం! దేవుని నమ్ముకొని కూడా దేవుని దగ్గరకు వచ్చి కూడా దేవుని పోగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ రోజుల్లో? గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా మనం విన్నట్టయితే అక్కడ నుండి దేవుడు ఏం చేశాడంటే, వీళ్ళు ప్రయాణం చేసుకుని వచ్చారు కదా, ఇప్పుడు సీనాయి పర్వతం దగ్గర సంవత్సరం పాటు నిలవ ఉన్నారు వాళ్ళు, డేరాలు వేసుకొని. అరణ్య యాత్ర చెప్పుకున్నాం లాస్ట్ వీక్ మనం 40 years అరణ్య యాత్ర. ఈ అరణ్య యాత్రలో వాళ్ళ చెప్పులు అనేవి అరగలేదు, వాళ్ళ వస్త్రాలు అనేవి మాయలేదు. వాళ్ళకి ఆహారం కావాలంటే దేవుడు ఏం చేశాడు? పరలోకమందున మన్నాను కురిపించాడు. వాళ్ళకి మాంసం కావాలంటే ఏం చేశాడు? వేడు పక్షులను పంపించాడు. అవి 3 అడుగులు ఎత్తు వచ్చి పడిపోయినాయి అంట. 3 అడుగులు అంటే ఇంత చిన్న పిల్లలు అందుకుంటారు. అలాంటి ఆహారాన్ని ఇచ్చాడు. దాదాపు వాళ్ళంతా 40 సంవత్సరాలు పోషించబడ్డారు. అయితే సముద్రం దాటిన తర్వాత జరిగిన అంశం ఏంటంటే, దేవుడు వారికి ఆజ్ఞలు ఇచ్చాడు కదా, ఆజ్ఞలు మరలా పలక మీద రాయించి వాటన్నిటిని ఒక పెట్టె చేయించాడు, మందసం చేయించమన్నాడు దేవుడు మోషేతో. ఒక మందసం, అప్పుడు దాకా మందసం అనేది లేదు.
దేవుడు ప్రజలతో మాట్లాడడానికి అప్పుడు దాకా ఏం లేదు, మోషేతో అగ్ని నుండి మాట్లాడి. ఇప్పుడేంటి, దేవుడు ఒక మందస్సం పెట్టి ఆ మందస్సములో ఆ మన్నా పాత్ర ఒకటి, చిగురించినటువంటి కర్ర ఒకటి, తర్వాత పలకలు, ఇవన్నీ లోపల పెట్టేసి ఈ మందసాన్ని ఒక ఏర్పాటు చేయడానికి ప్రత్యక్ష గుడారం అని దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రత్యక్ష గుడారం అంటే ఇప్పుడు ఇది ఒక మందిరం ఎలాగైతే ఉందో గుడారాలు, ఇప్పుడు ఇది బిల్డింగ్ ప్రత్యక్ష, దీనిని ప్రత్యక్షపు చర్చి అన్నాం అనుకోండి, దాన్ని ప్రత్యక్ష గుడారం. సేమ్ ఒకటే, బట్ గుడారం అన్నమాట. టెంట్తో వేసేవాళ్ళు. ఆ టెంట్లు ఎలా ఉండేదంటే ఇగో ఇక్కడ ఏమైనా అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము, ఆవరణం, 3 లేయర్స్ ఉంటాయి. ఈ 3 లేయర్స్ లో అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము, ఆవరణం. ఆవరణంలోకి అందరూ వస్తారు, కానీ అతి పరిశుద్ధ స్థలమునకు యాజకుడు వస్తాడు. ఆ యాజకుడు వచ్చి ఏం చేస్తాడంటే దేవునికి ధూపం వేసి సంవత్సరానికి ఒకసారి వచ్చి వారి పక్షంగా బలి అర్పించమని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఈ అతి పరిశుద్ధ స్థలంలో ఏముంది తెలుసా? ఇక్కడ మందసం పెట్టేశాడు. ఇక ఆ మందసం దగ్గరికి ఎవరు వెళ్ళడానికి వీల్లేదు. ఆ మందసం దగ్గరికి ఒక మనిషి కానీ యాజకుడు కానీ ఎవరు వెళ్ళకూడదు. అంటే దేవుడు ఇచ్చినటువంటి ఆ పలకలు ఆజ్ఞలంతా గొప్పవి, అక్కడ ఎవరు కూడా వెళ్ళవడు. ఇప్పటి నుండి మందిరం అనేది దేవుడు ఏర్పాటు చేశాడు. వినండి, ఈ అతి పరిశుద్ధ స్థలములో దేవుని మందసాన్ని పెట్టేశాడు. యాజకులేమో పరిశుద్ధ స్థలం, ఆవరణంలోకేమో మనందరూ ఉంటాం. ఈ విధంగా ప్రత్యక్ష గుడారాన్ని అక్కడ ఏర్పాటు చేసి మేఘస్తంభము అగ్నిస్తంభం ఉండేదంట. దేవుడు ఎప్పుడైతే ఇక్కడ నుండి మీరు వెళ్ళిపోమని చెప్తే అప్పుడు మేఘస్తంభము అగ్నిస్తంభం కదులుతాం. అప్పుడు వీళ్ళు అనుకుంటారు, బోర ఊది రెడీ అవ్వండి, దేవుడి నుండి మనకి సెలవు వచ్చింది, మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి వాళ్ళందరూ ఆ అగ్నిస్తంభాన్ని మేఘస్తంభాన్ని చూసి దాటుకుంటూ వేరే చోటకి వెళ్ళి ఇప్పుడు సీనాయి పర్వతం దగ్గర దాదాపు ఒక సంవత్సరం అక్కడే ఉన్నారు. సంవత్సరం అక్కడే ఉన్నప్పుడు మోషే ఏం చేశాడంటే లేవీయులను ఏర్పాటు చేశాడు. ఇప్పుడు దాకా నేను చెప్పిన స్టోరీ మీకు అర్థమైందా? లేవీ కాండం ఎందుకు ఏర్పడింది? లేవీలు అనగా మొత్తము 12 మంది యాకోబు సంతానం. 12 మందిలో ఒక సంతానం అంతా లేవీలు సంతానం. లేవి తెలుసు మీ అందరికీ, ఒక కుమారుడు. వాళ్ళని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు దేవుని పరిచర్య చేయడానికి. అనగా లేవీలు అనగా ఒక యాజక సంతానము. ఇప్పుడు సేవకులు అందరూ ఉన్నారు చూసారా, దేవునికి పరిచర్య చేయడానికి దేవుడు సేవకులను ఎలాగ ఏర్పాటు చేసుకున్నాడో అలాగే లేవీ వంశాన్ని దేవుడు ఏర్పాటు చేసుకుని లేవీలను ప్రత్యేక వీళ్ళందరికీ దేవుని పిల్లలు. దేవునికి మనిషికి మధ్య వర్తిత్వం జరిగించిన యాజకులు కానీ లేవీలను దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ వంశంలోంచి లేవీలను ఏర్పాటు చేశాడు. లేవీలను ఏర్పాటు చేసి ఇక్కడ నుండి యాజకత్వం జరిగించాలన్నా, అర్థమవుతుందా? మీరైనా మందిరంలోకి వెళ్ళిపోయి దహన బలి అర్పించాలన్నా మీరు ఏర్పాటు చేయండి అని చెప్పేసి వాళ్ళలో కొంతమందిని లేవీలను ఏర్పాటు చేసి మోషే వాళ్ళందరినీ పెద్దలుగా నియమించాడు. ఇప్పుడు లేవీలో మూల వాక్యం ఏంటంటే, నేను ఒక విషయం చెప్తాను, బైబిల్ వాక్యం చూద్దాము. లేవీకాండము 17వ అధ్యాయము 11 వచనం చూడండి. లేవీకాండం 17:11.
ఈరోజు మీకు చాలా ప్రశ్నలు సమాధానాలు దొరుకుతాయి. 17వ అధ్యాయం 11వ వచనం, మా రక్తము దేహమునకు, రక్తము దేహమునకు ప్రాణము, మా నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయనట్లు బలిపీఠం మీద పోటీగా దానిని మీకు ఇచ్చితిని.
ప్రాణము
కింద ఒక మాట ఉంది చూడు, కాబట్టి మీరు ఎవరు రక్తమును తినకూడదు. ఇప్పుడు చెప్పండి, మూల వాక్యం ఇందులో బ్లడ్ అండ్ సాక్రిఫైజెస్. లేవీకాండం మొత్తం మీద లేవీయులు మన పక్షంగా దేవునికి బలి అర్పించేవాళ్ళు. ప్రాముఖ్యంగా ఈ లేవీకాండం మనం నేర్చుకున్న విషయాలు అంటే బలి అర్పణ. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ మీకు ఒక విషయం అర్థమైంది, రక్తము దేహమునకు ఎవరికైనా బ్లడ్ అంతా పోయిందనుకోండి ప్రాణం నిలుస్తుందా? ఇప్పుడు చెప్పండి, ప్రాణం ఎందులో ఉంది? ప్రాణం ఎందులో ఉంది? ఎందులో ఉంది చెప్పాలి? రక్తంలో ఉందంట. ఇప్పుడు ఎవరికైనా యాక్సిడెంట్ అయినప్పుడు ప్రాణం పోయిందనుకో, ఆ రక్తం పోయిందనుకో ఏం పోయినట్టు ఇంకా? ఇప్పుడు మనిషికి దేవుడు సృష్టిలో అన్ని చేసినప్పుడు అంటూ సృష్టిలో అన్ని చేసినప్పుడు దేవుడు వాటికి శరీరాన్ని ఇచ్చాడు, ప్రాణం ఇచ్చాడు. జంతువులు కానీ పక్షులు కానీ చేపలు వాటన్ని శరీరం ఉందా లేదా? ఈరోజు మీరు వెళ్ళి ఎంతమంది చంపారు, ఎంతమందిని చంపి తెచ్చారో మీకు తెలుసు. కోళ్ళని, చేపలని, శరీరాన్ని తింటున్నాం మనం. ఇలా ఇలా కొయ్యగానే ఏమవుతుంది? బ్లడ్ అనేది బయటికి, ఈ బ్లడ్ పోతే ప్రాణం పోతుంది. ఇప్పుడు వాటికి శరీరము ప్రాణం మాత్రమే ఉంది. కానీ దేవుడు మనిషిని చేసినప్పుడు దేహములోనికి నాసికారంధ్రంలో అని దేవుడు ఏం చేశాడు? జీవవాయువు. ఈ మనుషులకి వాటికి తేడా ఏంటంటే, మనకి స్పిరిట్ అనేది ప్రత్యేకంగా దేవుడు ఇచ్చాడు, కానీ వాటికి స్పిరిట్ అనేది లేదు. వాటిని ఎన్ని చంపినా అవి లెక్కలోకి మీకు రానే, పాపం కూడా అంటనే అంటదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, శరీరము, దేహము లేదా ప్రాణము, ఆత్మ. మనలో శరీరము, ప్రాణము, ఆత్మ ఉన్నది, కానీ వాటిలో శరీరం, ప్రాణం. ఇప్పుడు బ్లడ్ అనేది బాడీ మొత్తం మీద సర్క్యులేట్ అవుతుంది. బ్లడ్ పోతే ప్రాణం పోయినట్టే. ప్రాణం అంటే ఏంటి చెప్పండి? ఇప్పుడు ప్రాణం పోయిందంటే బ్లడ్ పోయినట్టే. ఇప్పుడు మన దేహం మొత్తానికి ప్రాణాధారమైనది బ్లడ్. అందుకే బ్లడ్ డొనేషన్ చేస్తాం, చాలా ప్రాణదాతలు అంటారు. ఈ బ్లడ్ అనేది దేహానికి ప్రాణమని బైబిల్ గ్రంథంలో ఎప్పుడో దేవుడు రాసించాడు. మీకు అర్థమైంది? ఇప్పుడు ఈ రక్తం ద్వారానే బలులు జరుగుతాయి. ఈ లేవీకాండంలో ముఖ్యంగా బలి అర్పించేవాళ్ళు. బలి అంటే ఏంటంటే వినండి జాగ్రత్తగా, దేవుడు కూడా బలి తీసుకునేవాడా? మీరు దేవతల దగ్గర చూడొచ్చు, బలు అర్పించినట్టు చూడొచ్చు, కానీ మన యెహోవా దేవుడైనటువంటి ఆయన కూడా బలులు తీసుకునేవాడా అంటే, మొట్టమొదటిగా అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వడానికి వెళ్ళాడు దహన బలిగా. కుమారుని ఇవ్వబోతే అప్పుడు గొర్రె పిల్లని తీసుకొచ్చి దాన్ని చంపేసి, రక్తము అనేది ఏం చేస్తుందంటే మన పాపమును హరించి వేస్తుంది.
రక్తము మన పాప ప్రోక్షణకు గుర్తుగా దేవుడు ఆ బలిని కోరేవాడు. బలిని కోరడం అంటే వచ్చిన వాళ్ళ మన ప్రాణం కోరటం కాదు, మన నిమిత్తము జంతువులను బలిస్తే మన పాపాలను కడిగేసేవాడు దేవుడు. యాజకులు ఏం చేసేవాడు అంటే ఒక గొర్రె పిల్లని తీసుకొచ్చి ఆ గొర్రె పిల్ల మీద చెయ్యి ఇలా పెట్టిస్తారు. దాని తల ఉంటుంది కదా, దాని తల మీద ఇలా చేయి పెడితే మనలో ఉన్న ప్రతి పాపము, దోషము, శాపము అంతా దాని మీద వెళ్ళిపోయింది. ఇలా చేయి పెట్టి మన నిమిత్తము ఏం చేసేవాళ్ళంట, దానిని బలి అర్పించేవాళ్ళు. ఇప్పుడు ఆవరణం అని చెప్పి చూసారా, ఈ ఆవరణకు బయట వాటిని చంపి ఓ పాత్రలో తీసుకొస్తారు బ్లడ్. ఆ బ్లడ్ తీసుకొని యాజకుడు ఎక్కడికి వస్తాడు? ప్రత్యక్ష గుడారంలో పరిశుద్ధ స్థలమునకు వస్తాడు. వచ్చి ప్రభువా ఇదిగో పలానా పేరు జయపాల్ అనే వ్యక్తి మీద నేను అతని యొక్క దోషమును పరిహరించడానికి దేన్ని బలి ఇచ్చి రక్తాన్ని తెచ్చిన అంగీకరించన్నప్పుడు మన పాపములు దోషములన్నీ ఆ గొర్రె తల మీద పెట్టినప్పుడు మనలో ఉన్న ప్రతి దోషం అందులోకి వెళ్ళిపోయి మనం ఏమవుతామంట, పరిశుద్ధులుగా మార్చబడతాం. ఇవన్నీ కూడా ప్రారంభమయ్యాయి ఇక్కడ లేవీకాండంలో. కాబట్టి బలులు అర్పించేవాడు యాజకులు, లేవీలు ప్రత్యేకించాడు దేవుడు. చూడండి, దాదాపుగా లేవీకాండము రాయబడిన కాలం ఎప్పుడంటే క్రీస్తుకు పూర్వం 1445వ సంవత్సరం. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడంట? క్రీస్తు పూర్వము 1445. ఓకే, ఎవరు రాశారు? మీకు అర్థమైంది? ఎవరు రాశారు లేవీకాండం? మోషే. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఒక్కొక్క గ్రంథం గురించి ఓవర్ వ్యూ అంతా మీరు చదివితే మీకు అర్థం కాదు కదా, కాబట్టి ఓవర్ వ్యూ ఇందులో ఏముంది అనే విషయాలు మనం నేర్చుకుంటాము. తర్వాత ఎందుకు రాశారు లేవీకాండం అంటే, దాదాపు ఇజ్రాయేల్ అందరూ ఐగుప్తు దేశం ఎంతకాలం బానిసలుగా ఉన్నారు? 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. ఈ 430 సంవత్సరాల్లో దేవునికి దూరంగా బ్రతికారు. వినండి, అన్ని దేవతారాధన చేసేవాడు, ఐగుప్తులతో కలిసి ఉన్నారు. ఇప్పుడు ఎక్కడైనా అన్యులతో మనం కలుసుకుంటే మనం కూడా వాళ్ళలాగా అయిపోతాం. కాబట్టి దేవుడు ఏం చేశాడు? దేవునికి దూరంగా ఉన్న ఇజ్రాయేల్ అందరినీ తీసుకుని దేవునితో నిబంధన చేయటం కోసము, అర్థమవుతుందా, వారందరినీ ప్రత్యేకించి పరిశుద్ధపరచడం కోసం బలులు ఏర్పాటు చేశాడు. వీళ్ళందరికీ నిబంధన ఇవ్వటం కోసం ఆయన ఆజ్ఞలు ఇచ్చాడు. మరి సంఖ్యాకాండంలో లేవీకాండంలో చూస్తే సంఖ్యాకాండం వచ్చేసరికి లెక్క అనమాట. లేవీలంటే ప్రత్యేకించి వాళ్ళందరినీ పరిశుద్ధపరిచే పని. ఈ లేవీకాండం అంటే లేవీలు మనుషులందరినీ పరిశుద్ధపరిచి దేవునికి సమీపం చేసే పని అంతా లేవీకాండంలో ఉంటుంది. సంఖ్యాకాండంలో ఏముంటుందంటే వచ్చిన జనాంగం గోత్రాలు చొప్పున ప్రతి ఒక్కరు లెక్క లెక్క లెక్క. ద్వితీయోపదేశ కాండం అంటే మోషే, వినండి జాగ్రత్తగా, మోషే అందరికీ మరి ఒకసారి మొదటి నుండి అంతా చెప్తాడు. ఎందుకు చెప్పాల్సి వచ్చింది తెలుసా ద్వితీయోపదేశ కాండం అంటే? ముందు అందరికీ ఇష్టం తెలుసు కదా, మరి ఎందుకు మోషే అందరికీ మరొకసారి చెప్పాడంటే, దాదాపు 40 ఏళ్ల క్రితము బయలుదేరిన వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసరికి 40 ఏళ్ళు ఏమైపోయారు? చచ్చిపోయారు. ఇప్పుడు యవనస్తులు ఎక్కువ వచ్చారు, వాళ్ళకి తెలియదు ఎక్కడ దాటి వచ్చారు, సముద్రం దాటిన సంగతి తెలియదు. ఇజ్రాయేలీలందరూ కూడా ఐగుప్తు దేశంలో బానిసలు ఉన్న సంగతి. అందుకని మోషే రెండవసారి వీళ్ళందరికీ అన్ని బోధించాడు. దానిని ద్వితీయ ఉపదేశ కాండము. అర్థమవుతుంది అందరికీ? రెండోసారి ఉపదేశించాడు కాబట్టి దాన్ని ద్వితీయోపదేశ కాండము అన్నారు. ద్వితీయ ఉపదేశ కాండము. మీకు అన్ని గ్రంథాలు అర్థమవుతున్నాయి కదా. ఇప్పుడు లేవీ కాండంలో ప్రాముఖ్యంగా మనం ఏం నేర్చుకుంటున్నామంటే, చూడండి ఒకసారి, ఇందులో కొన్ని ప్రశ్నలు సమాధానాలు వస్తాయి. లేవీలు అంటే దేవుని పరిచర్య చేసేవాళ్ళు. ఈ 12 గోత్రాల్లో 11 గోత్రాల వాళ్ళు కష్టపడి పనిచేసి వాళ్ళందరిలో మొట్టమొదటి ఫలాన్ని తెచ్చి లేవీలకి ఇవ్వాలి, యాజకులకి. వీళ్ళు ఏం చేస్తారు? ఇక వేరే పని ఉండదు వీళ్ళకి. వీళ్ళు వారు వచ్చిన దాన్ని బట్టి పోషించబడి దేవుని పరిచర్య చేస్తూ ఉంటారు. అర్థమవుతుంది అందరికీ? లేవీలకు దేవుడే స్వాస్థ్యం, వాళ్ళకి స్వాస్థ్యం ఇవ్వడు దేవుడు ఏది కూడా. 11 మంది ఏం చేయాలంటే 11 గోత్రాల వాళ్ళు కష్టపడి ప్రయాసపడి మొదటి భాగం తెచ్చి వారి దగ్గర పెడితే వారు పరిచర్య చేస్తా ఉంటారు. వారిని అందుకే దేవుడు ఏర్పాటు చేసుకుని లేవీయులను. ఇప్పుడు చూద్దాం లేవీ కాండంలో కొన్ని ప్రాముఖ్యమైన అంశాలు. లేవీ కాండం 1వ అధ్యాయము 1వ వచనంలో, యెహోవా మోషేను పిలిచి ప్రత్యక్ష గుడారములో అతనికి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులు ఇట్లనుము, మీరు ఎవరైనా యెహోవాకు బలి అర్పించినప్పుడు గోవుల మందలోంచి, గొర్రెల మందలోంచి, మేకల మందలోంచి దాన్ని తీసుకొని రావలెను. అతను దహన బలి రూపంగా అర్పించిన గోవుల్లోనే నిర్దోషమైన మగదానిని తీసుకొని రావాలి. తాను యెహోవా సన్నిధిని అంగీకరించబడినట్లు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు దానిని తీసుకొని అతను దహన బలిగా అర్పించి పశువు తల మీద తన చెయ్యిని ఏం చేయాలంట? చెయ్యి ఉంచాలి. అతని నిమిత్తం ప్రాయశ్చిత్తము కొలునట్లు అది అతని పక్షముగా అంగీకరించబడును. అర్థమైంది? ఇప్పుడు మన దోషాలు పోవాలంటే దేన్ని బలి ఇవ్వాలంట? పశువులను కానీ గొర్రెలు కానీ బలి ఇవ్వాలి. మన చేతిని అలా పెట్టినప్పుడు మన దోషాలన్నీ అందులోకి వెళ్ళిపోతే అది బలి అవగానే మన పాపాలన్నీ కూడా. ఈ లేవీకాండంలో ఉన్న బలులకి యేసుక్రీస్తు చేసిన బలికి చాలా దగ్గర సంబంధం. మన పాపాలన్నీ పోవడానికి ఎలాగైతే గొర్రె పిల్లని బలి ఇచ్చారో, భూలోకంలో ఉన్న మనుషులందరి పాపాలన్నీ పోవాలంటే యేసుక్రీస్తు ఏమయ్యాడు? బలిగా. సేమ్ మన పాపములన్నీ ఆయన మొత్తాడు దేవుడు. అందుకే యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసిన, ప్రభువా నీకు ఇష్టమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే దీన్ని ఇలాగే కొనసాగి నాకు శక్తిని ప్రభు అని ప్రార్థన చేస్తా. అంటే ప్రభువు నెత్తి మీద మనందరి పాపాలు పెట్టాడు. ఆయన మన నిమిత్తము రక్తము కార్చాడు. ఆ రక్తాన్ని బట్టే నీవు నేను ఈరోజు ఏం చేయబడ్డావు? క్షమించబడ్డావు. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయాలి. తెలుసు మీకు వాక్యం యోహాను 1:7 వచ్చిన తీయొద్దు మీరు. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా. కాబట్టి యేసుక్రీస్తు వారు కూడా ఇదే విధంగా బలి అయిపోయే రక్తాన్ని కార్చి మనందరినీ కూడా రక్షించుకున్నాడు. ఇప్పుడు లేవీకాండంలో కొన్ని ప్రశ్నలు చూద్దాం మనం. లేవీకాండం 3వ అధ్యాయం 1వ వచనం చూడండి.
అతడు అర్పించినది సమాధాన బలి అయిన యెడల గోవులలోనిది తీసుకుని వచ్చిన యెడల అది మగదే గాని ఆడుదే గాని యెహోవా సన్నిధికి నిర్దోషమైన దానిని తీసుకుని రావలెను. తాను అర్పించు దాని తల మీద తన చెయ్యి ఉంచి ప్రత్యక్షము
ఓకే, ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే ఇందాక చదివింది కదా సమాధాన బలి. ఇప్పుడు దేవునితో సమాధాన పడుటకు మొదటిగా బలి అర్పించాలి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే దేవునితో సమాధాన పడేలాగా మొదటి బలిని మనం అర్పించాలంటే ఇప్పుడు మనం దీన్ని బట్టి ఏం చేయాలంటే దేవునికి మనకి సమాధానము కావాలంటే మనము స్తుతి యాగం అనే బలిని, పశ్చాత్తాపం అనే బలిని కూడా అర్పించాలి. మనం ఇప్పుడు అన్వయించుకుంటే ఆ రోజు ప్రభుతో సమాధాన పడడానికి బలి అర్పించేవాళ్ళు, ఈ రోజు మనం ప్రభుతో సమాధాన పడాలంటే పశ్చాత్తాపడి స్తుతి అనే బలిని ప్రభువుకు అర్పించాలి. నేను మిమ్మల్ని ఆరాధించండి అని చెప్పినప్పుడు మౌనంగా ఉండరు చాలా మంది. మీరు ఎప్పుడైతే స్తుతి యాగము చేస్తారో, స్తుతి అర్పణ చేస్తారో, అది బలిగా వెళుతుంది ప్రభు దగ్గరికి. అప్పుడు మీకు సమాధానం కలుగుతుంది. ఎవరైతే ఇన్వాల్వ్ కాకుండా నాకేం పట్టింది అన్నట్టు ఉండనుకో, సమాధానం అనేది ప్రభుతో కలగనే కలగదు. అందుకే స్తుతుల సింహాసనం మీద ప్రభు ఎలా ఉన్నాడు? ఆసీనుడే. మీరు స్తుతించేటప్పుడు ప్రభువుకు సింహాసనం కడుతున్నారు. మీరు స్తుతించేటప్పుడు ప్రభుతో స్తుతి అర్పణ ద్వారా దేవునితో సమాధాన పడుతున్నారు. మనం నేర్చుకోవాలి ప్రభువుని స్తుతించడం. కాబట్టి ఆరాధన ఎప్పుడు నిర్లక్ష్యము చేయవద్దు. తర్వాత ఇంకో విషయం చూద్దాం. లేవీయకాండం 5వ అధ్యాయం 4వ వచనం చూడండి. మాట ఇచ్చి తప్పిపోతే నేరమా కాదా?
మరియు కీడైనను మేలైనను మనుషులు వ్యర్థముగా ఒట్టు పెట్టుకుని చేసేదమని
మరి కీడైనను మేలైన మనుషులు వ్యర్థముగా ఒట్టు పెట్టుకుని చేసేదమని పలుకు మాటలు మరి దేనినైనను యోచింపగా చేసేనని ఒకడు పెదవులతో వ్యర్థముగా ఒట్టు పెట్టుకుని యెడల అది తెలిసిన తర్వాత వాడు అపరాధి అగును. కాబట్టి అతడు వాటిలో ఏ విషయమైన అపరాధి అగినప్పుడు ఆ విషయమైన తాను చేసిన పాపమును ఒప్పుకొని తాను చేసిన పాప విషయమై యెహోవా సన్నిధి మందలోంచి గొర్రెనే గాని ఆడు మేక పిల్లని గాని పాప పరిహారార్థ బలిగా అర్పించవలెను. వినండి, ఇక్కడ మనం నేర్చుకుంది ఏంటంటే మాట ఇచ్చి తప్పిపోతే నేరం అనేది వస్తుంది. మీరు ఏదైనా ఒప్పుకొని నేను ఇది చేస్తాను దేవుని కోసం, నేను ఏదైనా చేయాలి అనుకుని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? దేవుడు నాకు ఏదైనా చేస్తే ఇది బిజినెస్, అది దేవుడు నాకు ఇస్తే నేను ఇస్తా, బిజినెస్. దేవుడు నాకు ఇచ్చిన ఇవ్వకపోయినా నేను దేవునికి ఇస్తాననేది ప్రేమ. అలాగే చాలా మంది మాట ఒప్పుకొని తొందరపడి మాటలు వేస్తూ ఉంటారు. ఒకసారి ఫస్ట్ రోజు ప్రార్థన పెడితే ఇక్కడ ఒక ఆవిడ వచ్చి, బాయ్ నేను ప్రతి నెలలో బల్లారాధన నేనే ఇస్తాను, మొత్తం ఎవరు అడుగుద్దాం, రెండో రోజు కనపడవు. మాట ఇచ్చేస్తున్నారు, ఈజీగా మాట ఇచ్చేస్తున్నారు, ఏముందిలే వదిలేస్తున్నారు. ఇక బైబిల్ ఏం చేస్తున్నారు? మాట ఇచ్చి చేయకపోతే పాపము, దానికి కూడా బలి అర్పించాలి. మరి పాత నిబంధన గ్రంథంలో బలి అర్పించడానికి కొత్త నిబంధన గ్రంథంలో బలి అర్పించడానికి రెండు ఒకటేనా అని మీరు అనుకోవచ్చు. పాత నిబంధన కొత్త నిబంధన మాట తప్పడం అనేది ఎప్పుడు కూడా నేరమే.
మాట మీద మన మాట ఎలా ఉందంటే అవునంటే అవును, బైబిల్ గ్రంథంలో ఉంది అన్నమాట. మీరు వచ్చే మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. నేను చేస్తానంటే చేస్తాను, చేయనంటే చేయను. చేస్తే ఆశీర్వాదం, చేయనంటే ఏం లేదు ఇంకా. కాబట్టి నులివెచ్చగా మాత్రం మనము ఉండకూడదు. కాబట్టి మాట ఒప్పుకున్న తర్వాత ఆ మాట చేయకపోతే అది నేరము. నీ నోటి నుంచి వచ్చిన మాట ఏదైనా కానీ దేవునితో నిబంధన చేసుకుంటే, అందుకే తర్వాత దేవుడు మాట్లాడతాడు ఒక చోట, నీ నోటితో ఏదైనా తీర్మానం చేసుకుంటే ఒకవేళ తప్పిపోయాను దాన్ని మరలా చేయమంటాడు. ప్రసంగ గ్రంథంలో ఉంటుంది. నీవేదైతే తీర్మానం చేసుకుని ఒప్పుకున్నావో ప్రభుతో, దానిని మరలా నీవు చెయ్యాలి. మాట తప్పితే నేరం. లేవీకాండంలో దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, నీవు గనక మాట ఇచ్చి తప్పితే గనక నేరం. దాన్ని ఏం చేయాలి? బలి ద్వారా సమాధానపడి మరలా మనస్సు మార్చుకుని పశ్చాత్తాపడి మరలా చేసినట్టే ప్రభు ఏం చేస్తాడంట? అంగీకరిస్తాడు. కాబట్టి ప్రభువుకి ఏదైనా అనుకున్న తర్వాత, ఏదైనా చేయాలనుకున్న తర్వాత చేయకపోతే అది కూడా నేరం అవుతుంది ఖచ్చితంగా. ఓకే, తర్వాత ఇంకో విషయం చూద్దాం. లేవీకాండం 6వ అధ్యాయం 6వ వచనం.
అతడు యెహోవాకు తన అపరాధ విషయములలో ఏర్పరచు వెలకు మందలలో నుండి నిర్దోషమైన పొట్టేలును యాజకుని యొద్దకు తీసుకుని రావలెను. ఆ యాజకుడు యెహోవా సన్నిధిని
అతని నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయగా అతడు అపరాధి అగునట్లు తను చేసిన వాటన్నిటిలో ప్రతిదాని విషయం క్రమ క్షమాపణ. ఇది దేనికోసం అంటే అపరాధ విషయంలో అపరాధ భావన ఉండదు చాలా మందికి. అయ్యో నేను తప్పు చేశాను, మీకు ఎప్పుడైనా అనిపించిందా అలా చేయకుంటే బాగుండే? దీన్ని కాన్షియస్ పికింగ్ అంటారు. మనస్సాక్షి గద్దిస్తూ ఉంటది, నేను అలా చేస్తే బాగుండు, ఇలా చేశాను నేను అని చెప్పి లోపల మీకు అపరాధ భావన ఎప్పుడైనా ఉంటుందా? నేను తప్పు చేశాను, ఎలా నేను ఇలా చేయకుండా ఎవరికైనా ఉందా అలాంటిది? అలాంటిది ఉంటే దీనికి కూడా బలి అర్పించాలి. ఈరోజు మీరు బలి అర్పించమన్నారని చెప్పి మీరేం బలి అర్పించాల్సిన అవసరం లేదు. బలులు కొట్టివేయబడ్డాయి, క్రీస్తే మన నిమిత్తం బలి అయిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలంటే, మనం ఏం చేయాలంటే, అపరాధ భావన మనలో ఉంటే క్రీస్తు రక్తము చేత కడగబడితే అపరాధ భావన పోతుంది. మనం చేయవలసింది ఒకటే, క్రీస్తు రక్తం చేత ఏం చేయాలి? ఇప్పుడు కడగబడాలి. ఇందులో మన ప్రశ్నలు సమాధానాలు వస్తాయి చూడండి బైబిల్ గ్రంథంలో ప్రశ్నలు సమాధానాలు. నేను మీకు ఒక మాట చెప్పి రెండు గ్రూపులు పెట్టా, మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే రాసుకురండి అని చెప్పి. ఎంతమంది రాసుకొచ్చారు? Don't care, నువ్వు చెబుతా ఉంటే మేము వస్తూ ఉంటాం. ఒక్కొక్క ప్రశ్న ఇస్తే నేను ఒక్కొక్క దాని నుంచి వివరం చెప్తా. ప్రతి వారం ఒక 5 minutes ఒక ప్రశ్న మీరు తీసుకురండి, ఒక్కొక్క 5 minutes ముందు దానికి సమాధానం ఇస్తాం. ఈరోజు నాకు అపరాధ భావన బాగుంది, ఇది పోవాలంటే ఏం చేయాలి? ప్రభు దగ్గర ప్రార్థన చేయి, ఆయన రక్తం చేత కడగబడితే అపరాధ భావన ఫుల్గా ఎగిరిపోతుంది. అర్థమవుతుంది మీకు? తర్వాత ఇంకో మాట చూద్దాం. లేవీకాండం 11వ అధ్యాయం చూడండి. ఇది ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, క్రైస్తవులుగా క్రీస్తు నమ్ముకున్న వాళ్ళుగా మనం ఏ ఆహారం తినవచ్చు, ఏ ఆహారం తినకూడదు? ఇది ఒక ప్రశ్న. ఈరోజు మనకి చాలా ప్రశ్నలు ఇందులో ఉన్నాయి. మనము ఏ ఆహారాలు తినడానికి పవిత్రమైనది, ఏవేవి తినకూడదు? 11వ అధ్యాయంలో మరియు మోషే అహరోనులకు ఇలాగో, యెహోవా మోషే అహరోనులకు ఇలాగో సెలవిచ్చును, ఇశ్రాయేలుతో ఇట్లా భూమి మీద ఉన్న జీవులన్నింటిలో మీరు ఈ జీవులను మాత్రము తినవచ్చు. ఇప్పుడు చెప్పండి, ఒక లిస్ట్ ఇస్తున్నాడు దేవుడు, మన మెనూ కార్డు ఇది.
ఫుడ్ మెనూ కార్డు బైబిల్లో రాశాడు దేవుడు, ఏమేం తినొచ్చు ఏమేం తినకూడదు. ఈరోజు అన్ని మిక్సింగ్ చేస్తున్నారు అనుకోండి. మరి బైబిల్ గ్రంథంలో దేవుడు ఏమి ఇచ్చాడో చూద్దాం ఒకసారి. మీరు ఏ జంతువులు తినొచ్చు, జంతువులలో ఏది డెక్కలు గలదే నెమరవేయనో దానిని తినవచ్చును, కానీ నెమరవేయ వాటిలో రెండు డెక్కలు గల వాటిలో వీటిని తినకూడదు.
తినవచ్చును కానీ నెమరువేయి వాటిలో డెక్కలు గల వాటిలో తినకూడదు.
ఇప్పుడు డెక్కలు ఉండాలి, నెమరు వేయాలి. పశువుల్లో ఏదైనా మీరు తినాలి అంటే, ఏదైనా తినాలంటే ఏం ఉండాలంటే దానికి డెక్కలు ఉండాలి. ఒక డెక్కే ఉంటుంది అన్నిటికీ, కానీ రెండు డెక్కలు ఉండాలి. ఎన్ని ఉండాలంట? డెక్కలు తెలుసు మీకు? డెక్కలు అంటే ఏంటి? హూప్స్, దాన్ని ఏమంటారు? మన కాలికి ఒక పాదం ఎలా ఉంటుందో జంతువులకు ఒక పాదంలో రెండు గోర్లా ఉంటాయి డెక్కలు. పాదం దగ్గర రెండు ఉంటాయి, తెలుసా తెలీదా? డెక్కలు అంటే దాని పాదం దగ్గర దానికి ఏముంటుంది? గోరులా ఉంటుంది గట్టిగా. డెక్కలు అంటే చీలు ఉంటాయి డెక్కలు. పశువులు చూడండి ఎప్పుడన్నా చూసారో లేదో, రెండు డెక్కలు చీలి నెమరు వేయాలి. నెమరు వేయగలిగిన పశువులు మీరు తినొచ్చు, అది అపవిత్రం కాదు. ఇప్పుడు పందిరి గురించి మీరు ఆలోచిస్తే వద్దా? పందికి రెండు డెక్కలు ఉన్నాయి కానీ నెమరు వేస్తుందా? ఇంకోటి రక్తము చిందించాలి. పందిని ఎలా చంపుతారంటే రక్తం చిందించరు. దాని ముడ్డు ఒక దెబ్బ కూడా నీక్కుపోయింది, దాన్ని గాలి చేస్తారు, దాని మెడ కొయ్యరు. ఇప్పుడు పశువులు ఏం చేస్తారు? మెడ కోసి రక్తం కార్చిన దాన్ని మాంసం తింటారు చాలా మంది. కానీ దాన్ని అలా చేయరు, వేరే విధంగా కాల్చేస్తారు, దాన్ని చర్మం ఒలిచేస్తారు. అందుకని హేయమైనవి ఏంటి, హేయము కానివి అంటే మనం చూద్దాం. ఇక్కడ చూడండి, ఒంటె తర్వాత ఎన్నో వచ్చినమ్మా? 4వ వచనంలో 3వ లైన్, ఒంటె నెమరు వేయను కానీ దానికి రెండు డెక్కలు లేవు కనుక అది అపవిత్రం.
మీకు అపవిత్రం.
ఒకటేమో నెమరేస్తుంది, ఒకటేమో డెక్కలు ఉండవు. ఉదాహరణకి డెక్కలు ఉంటే కూడా నెమరు వేయవు. కాబట్టి ఒంటె గురించి మీరు ఎప్పుడైనా యూట్యూబ్లో చూసారా? సౌదీ దుబాయ్లో వాళ్ళు ఏం చేస్తారు, ఒంటెలు ఇంత బిర్యానీ, వాళ్ళు చిన్న చిన్న ప్లేట్లు కూడా పెద్ద ప్లేట్ వేసుకొని ఒంటిని మూసి పెడతారు. ఒంటిని ఫ్రై చేసి ఒంటిని మొత్తం మూసి పెడతారు. ఓరి నాయన, వాళ్ళు ఇలా తింటున్నారంటే ఎంత భయంకరంగా తింటారంటే వాళ్ళు. ఒంటిని తినొచ్చో తినకూడదా? సరే, తర్వాత ఐదో వచనం, పొట్టి కుందేలు నెమరు వేయనుగా దానికి రెండు డెక్కలు లేవు కానీ మీకు అపవిత్రం. కుందేలు తింటున్నారు ఎవరైనా? కుందేలు మాంసం అమ్మబడును.